నీలో ఉంటే. అహంకారంతో మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉండారండి. గర్వంతో మాట్లాడేవాళ్ళు సేవకులు కుప్పల కుప్పలుగా ఉంటారు. ఎదుటివాడికి వాక్యము తెలియదన్నట్టు తల ఎగ ఎగరేసుకుని మాట్లాడుతూ ఉంటారు. అహంకారం, గర్వపు మాటలవి. అపవాదిగాడు కూడా ఈరోజు గర్వాన్ని ఉపయోగిస్తున్నాడు, అహంకారపు మాటలను ఉపయోగిస్తున్నాడు. ఈరోజు దైవదూషణ చేసే వారందరూ కూడా మూర్ఖులుగా గర్వపు మాటలు మాట్లాడుతున్నారు, అహంకారముతో మాట్లాడుతున్నారు. అపవాది యొక్క సంతానము వారంతా కూడా అదే విధంగా మాట్లాడుతున్నారు. దేవుడు వాళ్ళకి వదిలేశాడు, వాళ్ళు వదిలేశాడు, వాళ్ళకి పర్మిషన్ ఇచ్చాడు. పొండ్రా, మీ గర్వపు మాటలు ఎంత మాట్లాడుకుంటారో మాట్లాడుకోండి, ఒకానొక రోజు వచ్చింది మీ తోలు తీసేస్తానని చెప్పేసి వాళ్ళని వదిలేశాడు. అందుకే మీకు అర్థమవుతూ ఉంటుంది, ఈరోజు ఎంతో మంది మతోన్మాదులు దేవుని దూషిస్తూ అన్యాయంగా అక్రమంగా క్రైస్తవులు హింసించి నిందలు వేస్తూ ఎంతో దారుణాతి దారుణంగా బైబిల్ గురించి మాట్లాడుతున్నారు. వారి గర్వము అతి త్వరలో అణచివేయబడుతుంది. కాబట్టి నీలో ఖచ్చితంగా గర్వము ఉన్నట్టు కనుక.